బ్రాహ్మణే వసంతే
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే
నమస్కుర్యాన్న శ్రీలంకీర్తయే
ఏతా ఏవ దేవతాః ప్రీణాతి
పర్యాప్త్య అనంతరాయాయ సర్వస్యోమోతిరాత్ర
ఉత్తమమహద్భవతి
సర్వస్యాప్తై సర్వస్వ నిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయంతి. శతమితి శతం దీర్ఘమాయుః శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే యదస్తిం యదతే మమర్పయేద్గావతి
భవతి విహారః అయం
అయం మూర్ధావరవేశ్చ సువర్చ
నానా ఉత్తమ శ్లోకో అస్తు.
శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియే. ఓషధయः సగం సమోషధయ ఓషధయः సం
నమోషధి వదంతే.
వదంత స్తోమేన సోమేన వదంత వదంత స్తోమేన సహ సహ సోమేన సోమేన సహ సహ రాజ్ఞా రాజ్ఞా సహ సహ రాజ్ఞా యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి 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 బ్రాహ్మణః బ్రాహ్మణస్తం తం బ్రాహ్మణో బ్రాహ్మణస్తం రాజన్ పారయామసి పారయామసి రాజన్ రాజన్ పారయామసి. బహుగ్వై బహువ్రీహి యవాయే బహుభీర్యన్యాయే బహుహస్తిగాయే బహురాయస్పోషాయే రాజాస్తు. శ్రీమనుశ్చ విశ్వకర్మణః శ్రీరోష్టాశ్చ విశ్వకర్మణః శ్రీ విశ్వజ్ఞాశ్చ విశ్వకర్మణః మయా త్వష్టాశిల్పి విశ్వజ్ఞ పంచబ్రాహ్మణ దేవబ్రాహ్మణ ఆశీర్వచన ఫలసిద్ధిరస్తు. ఆ చంద్రార్కవంశాభివృద్ధిరస్తు. శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ అనుగ్రహ ప్రాప్తిరస్తు. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. సువర్చలా సహిత ఆంజనేయ స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. శ్రీమాతా సరస్వతీ దేవి అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆదిత్యాది నవగ్రహ దేవత అనుగ్రహ.
ప్రాప్తిరస్తు. ఇంద్రాది అష్టదిక్పాలక దేవతా అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆవాహిత సర్వదేవతానుగ్రహ ప్రాప్తిరస్తు. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. రాజ్యాభివృద్ధిరస్తు. వ్యాపార వృద్ధిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. తదాస్తు తదాస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. అయ్యా పెద్దవాళ్ళు ఇంకా బాగా సేవ చేయాలని, ఈ సంఘాన్ని ముందుకు నడిపించాలని, మూడు పువ్వులు ఇరవై ఐదు కాయలు కావాలని వారికి ఆ భగవంతుడి ఆశీర్వాదంతో పాటు సంఘీయులు కూడా ఆశీర్వాదం ఇచ్చి ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో దిగ్విజయంగా జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే సందర్భంలో మరి జిల్లా సంఘ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి యొక్క కార్యక్రమంలో భాగంగా ప్రధానంగా శ్రీ అమ్మవారి యొక్క ప్రసాదము, ఆ యొక్క ఆరు రుచులతో కూడినటువంటి యొక్క పచ్చడి కార్యక్రమాన్ని రమేష్ గారు అలాగే మన పెద్దన్న గారు మరి యొక్క ఆ దేవతా ప్రసాదాన్ని వితరణ చేయవలసిందిగా వారి అమృత హస్తముల చేత వితరణ చేయవలసిందిగా కోరుచున్నాము. అది ఆరు రుచుల కలయికతో ఏర్పడినటువంటి యొక్క పదార్థాన్ని, ఆ పచ్చడిని ఆ యొక్క అమ్మవారి యొక్క ప్రసాదంగా ఈరోజు స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో, జిల్లా స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో వచ్చినటువంటి యొక్క భక్తులందరికీ కూడా అందిస్తున్నారండి. ఉన్నటువంటి యొక్క ప్రసాదం కోసం చూస్తున్నారండి.
పచ్చడి.
రాజు.